Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడును మహోన్నతుడనైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాలం Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా అందించబడుతున్నటువంటి krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బాగున్నారా? దేవుడు మరొక ఉదయాన్ని ఇచ్చారు. ఈ దిన దేవుడు తన వాగ్దానాన్ని మరలా మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అంతేకాదు, ఈ వాగ్దానం మనలను బలపరుస్తుందని, ఈ వాగ్దానం మన జీవితానికి ధైర్యం ఇస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి దినము తన వాగ్దానాల చేత మన బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, పోషిస్తూ నడిపిస్తున్న ఆ దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెందునుగాక. ఈ దినం దేవుడు మనకు జ్ఞాపకం చేసుకున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనం. ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపచేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనేనున్నది. ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకుని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియచేయుడి. ఆమేన్. దేవుడు త్వరగా వస్తున్నానని ఒక సమాచారము ప్రకటిస్తున్నాడు. ఏమిటి త్వరగా రావడం అంటే, మన కొరకు ఆయన యొక్క జీతాన్ని దాచి ఉంచాడు, మన కొరకు రక్షణను ఆయన సిద్ధపరిచాడు. అంతేకాదు, ఆయన మన కొరకు ఒక బహుమానము కూడా దాచిపెట్టి ఉంచారట. ఏమిటి సమాచారం? ఈ ఉదయకాలము దేవుడిచ్చే సమాచారం భూదిగంతముల వరకు ప్రకటించండి అని మరొక్కసారి దేవుడు హెచ్చరిస్తున్నాడంటే, రక్షణ నీకు సమీపంగా ఉన్నది, నీ కొరకు ఒక బహుమానం సిద్ధముగా ఉంది, నీ కొరకు జీతము ప్రభు దగ్గర సిద్ధముగా ఉంది. దేవుని యొక్క సన్నిధిలో దేవుడంటే ఎన్నో సంవత్సరాలుగా తెలుసుండి రక్షణ పొందలేక దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నామేమో. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసినాడని నీవు ఎలాగ తప్పించుకుందువని ప్రభు పరిశుద్ధాత్మదేవుడు పౌలు గారి ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క రక్షణ అతి సమీపంగా ఉంది. దేవుడు త్వరలో రానయ్యున్నాడు. దేవుడు మనకి ఇవ్వవలసినటువంటి బహుమానము, మనకిచ్చే జీతము ఆయన మన కొరకు సిద్ధపరిచి ఉంచున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మదేవుడు మరలా మనను ధైర్యపరిచే మాట ఏంటో తెలుసా? నీవు దేవుని కొరకు ఎంత కష్టపడుతున్నావో, ఎంత శ్రమ పడుతున్నావో, నీవు దేవుని కొరకు ఎంతగా వేసారుతున్నావో, దేవుని యొక్క కృప కొరకు నువ్వు ఎంతగా ఎదురు చూస్తున్నావో, నీ కొరకు దేవుని యొద్ద ఒక బహుమానము, నీవు పనిచేసిన పనికి తగిన జీతం ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి దేవుడు యొక్క ఇచ్చే జీతాన్ని, దేవుడిచ్చే బహుమానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే దేవుడిచ్చే రక్షణను మనము నిర్లక్ష్యపరచకూడదు. ఒకవేళ రక్షణ తీసుకొని నీవు దేవుని సన్నిధిలో నడుస్తున్నావా, నీ రక్షణను నీవు బహు జగ జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే నీవు దేవుని కొరకు ప్రయాసపడిన ప్రయాసకు తగిన ప్రతిఫలము ఆయన ఇస్తున్నాడు. ఒకవేళ నీవు నా జీవితంలో దేవుని యొద్ద నుంచి బహుమానం రావట్లేదు, దేవుని యొద్ద నుంచి జవాబు రావట్లేదు, దేవుని యొద్ద నుంచి నాకు ఏ ప్రతిఫలము రావట్లేదు, దేవుని యొద్ద నుంచి ఏ ఆశీర్వాదం రావట్లేదని నిరాశతో ఎదురు చూస్తున్నావేమో, నిస్పృహతో దేవుని సన్నిధిలో కృంగుతున్నావేమో, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. నీ కొరకు ఆయన వేంచేసి ఉన్నాడు. నీ కొరకు ఆయన త్వరగా రాబోతున్నాడు. నీకు ఇవ్వవలసిన బహుమానం ఇవ్వడానికి, నీకు ఇవ్వవలసిన జీతం ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఇచ్చే జీతం కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఆయన ఇచ్చే బహుమానం కొరకు ఎదురు చూస్తున్నామో, నీ రక్షణను నిర్లక్ష్యము చేయక నీ రక్షణ బహు జాగ్రత్తగా కాపాడుకుంటూ దేవుడిచ్చే వాగ్దానాలను నువ్వు స్వతంత్రించుకుంటూ దేవుడిచ్చే కృప కొరకు ఎదురు చూస్తున్న నీవు నీకిచ్చిన రక్షణ భూదిగంతముల వరకు ప్రకటన చేయడానికి ఇష్టపడు. దేవుడు అటువంటి ఆశీర్వాదమును దేవుడు నీకు ఇచ్చును గాక. చిన్న ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో నైనా భూదిగంతముల వరకు నీ వార్తను ప్రకటించమని నువ్వు హెచ్చరిస్తున్నావు ప్రభా. ఇదిగో నీవు ఇచ్చినటువంటి ఈ హెచ్చరికను మేము అయ్యా అనేక మందికి తెలియచేయడానికి, ఈ వాగ్దానం వింటున్న అనేక మంది, ఈ కార్యక్రమాన్ని అనేక మందికి షేర్ చేస్తూ ప్రభా నీ వార్తను తెలియచేసే కృపనివ్వండి. ఇదిగో నీ కొరకు ప్రయాసపడుతున్న వారికి తగిన జీతమును మీరు సిద్ధపరచండి. నీ పని చేస్తున్న వారికి తగిన బహుమానాన్ని మీరు సిద్ధపరిచి ప్రభా. ఇదిగో నీ కొరకు ఎందరో అయ్యా వారి జీవితాలను ప్రభా సమర్పిస్తున్నారయ్యా. మరికొందరైతే వారి యొక్క సమయాన్ని, వారి యొక్క ధనాన్ని, వారి యొక్క కష్టాన్ని నీ కొరకు ఉపయోగిస్తుండగా ఎందరైతే వారి యొక్క అయ్యా సమయము, ధనము, అయ్యా ప్రయాస నీ కొరకు ఖర్చు పెడుతున్నారో వారికి వెనువెంటనే నీ వెలస నీవు ఇవ్వవలసిన బహుమానము, నీవిచ్చే జీతమును వారికి ఇచ్చే ప్రభా వారిని బహుగా ఆశీర్వదించి ఈ వాగ్దానం నమ్మి విశ్వసించిన వారి జీవితంలో మరి అన్ని అద్భుతాలు జరిగించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.